Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోటి చిక్కుడు, బెండకాయలు, వంకాయలతో పప్పు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దీన్ని పులగూర అంటాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ పెట్టుకొని అందులోకి నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలానే పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి కట్ చేసి అయినా వేసుకోవచ్చు, నేను అలానే వేస్తున్నాను. ఇప్పుడు గోటి చిక్కుడు యాడ్ చేసుకుంటున్నాను. అలానే వంకాయలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే బెండకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను, గార్లిక్. ఇప్పుడు మూత పెట్టి ఫ్లేమ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. గోటి చిక్కుడులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ చాలా మంచిది హెల్త్కి కూడా. బెండకాయల్లో కానీ పిల్లలకి చాలా హెల్తీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ యాడ్ చేస్తున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. అలానే కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. అలానే టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేస్తున్నాను. అంతా వేసుకున్న తర్వాత వన్ టైం మిక్స్ చేసుకోవాలి. One glass of water add చేస్తున్నాను. ఈ కాయలంతా బాగా కుక్ చేసుకోవాలి.
ఆల్మోస్ట్ ఈ కాయలంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను పప్పు కవ్వంతో కాయలంతాను మెదుపుకుంటున్నాను. ఎక్కువ స్మూత్గా మెదపకూడదు, కాయలు కొంచెం లైట్గా మెదుపుకోవాలి, స్లోగా. చూడండి, ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.